Hi hello namaskaram, అందరూ బాగున్నారా? ఈరోజు బెంగళూరులో ఒక ప్రత్యేకమైన ఆశ్రమం ఉన్నది. ఈ ఆశ్రమం పేరు vishwashantiashram. ఇది నెలమంగళ దగ్గరలోనే ఉంటుంది. నా పేరు శివకుమార్.
Believe blogs, మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
ఈ ఆశ్రమం నెలమంగళ హైవేలోనే, హైవే పక్కలోనే ఉంటుంది ఈ ఏరియా. లోపలికి రాగానే ఇలా ఈ విగ్రహాలను చూస్తాం మనము. ఈ విగ్రహాలు ఏమంటే కర్ణాటకలోని నదులని పేర్లు గుర్తు చేస్తూ తుంగభద్ర, కావేరి, నేత్రావతి ఇలా నదులను గుర్తు చేస్తూ ఆ విగ్రహాలను ఇక్కడ పెట్టారు. ముందు నీళ్లు వచ్చేటివి, ఇప్పుడు రావడం లేదు. లోపలంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. చిల్డ్రన్స్ కి పార్క్స్, గేమ్స్ అలాంటివన్నీ ఉన్నాయి. ఈ ఇదంతా చాలా బ్యూటిఫుల్ గా తయారు చేశారు. మనకి చూడగానే మహాభారతం గుర్తుకొచ్చేస్తుంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతా ఉపదేశం చేస్తున్నాడు. అలా లోపలికి వెళ్ళగానే విష్ణుని మనం దర్శించుకోవచ్చు. ఒక ముప్పై అడుగుల ఎత్తులో ఉంటుంది ఈ విగ్రహం. చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఎక్సలెంట్. ఈ సైడ్ లో వాళ్ళు మహాభారతాన్ని గీతలోని సారాంశాన్ని అక్కడ రాశారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదండి. నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి షేర్ చేస్తూ ఉండండి. కొత్తగా ఎవరు ఈ వీడియో చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. ఇలా బయటకు వస్తే ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి.
అక్కడ దర్శించుకొని ఇలా పక్కన వస్తే ఇక్కడ మనకు ఎనిమిది మంది లక్ష్మీలు ఉన్నారు. ఈ ఎనిమిది మంది ధనలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, భాగ్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, వరలక్ష్మి, ఆదిలక్ష్మి, వీరలక్ష్మి, ఇలా లక్ష్మీలు ఉన్నారు. ఇందులో ఒక్కరు మాత్రమే చాలా పవర్ఫుల్. ఆ లక్ష్మి ఎవరు మీరు చెప్పండి కామెంట్ చేసి. వాళ్ళు ఉంటే మీరు విన్ ఆ లక్ష్మి ఎవరు అనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. ఈ లక్ష్మిలంతా దర్శించుకున్నాక ఇక్కడ అది ఆ టెంపుల్ ఎదురుగానే విజయ విఠల విగ్రహం ఇది. ఈ ఏరియా అంతా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, మిస్ చేసుకోకండి, రండి తప్పకుండా మీరు కూడా. ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయి, మీరు ప్రతి ఒక్క చోట దర్శించుకోండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ ఆఫీస్ ఉన్నది.
చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. కుటుంబం సమేతంగా వచ్చి ఎంజాయ్ చేయండి. వీక్ అంతా వర్క్ చేసి అలసిపోయి వర్క్ టెన్షన్లో నుంచి విముక్తి పొందాలంటే ఇలాంటి ప్లేస్కి వచ్చి మీరు టైం స్పెండ్ చేయండి. చాలా పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది. బెంగళూరులో ఉన్న వాళ్ళ అయినా బయట ఉన్న వాళ్ళైనా బెంగళూరుకి వచ్చినప్పుడు తప్పకుండా మీరు ఈ ఆలయాన్ని దర్శించుకోండి.
vishwashantiashram అని గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు గూగుల్లో తల్లి పిలుచుకొని వస్తుంది. ఇక్కడికి రావడానికి బస్సు మార్కెట్, మెజెస్టిక్ అన్ని పక్కల నుంచి కూడా బస్సు ఉన్నది. చాలా బాగా డిజైన్ చేశారు ఈ ఏరియానంతా. ఐదు ఎకరాల ప్లేస్ ఉంటుంది ఇక్కడ. ఐదు ఎకరాల్లో నిర్మించిన టెంపుల్ ఇది.
నచ్చిందా ఈ వీడియో? మీకు ఈ ఆలయం నచ్చి ఉంటే
చూసి అలాగే వెళ్ళిపోకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you.